Hello friends, welcome to my channel. ఈరోజు హైదరాబాద్ నుంచి చిలుకూరు బాలాజీ టెంపుల్కి బయలుదేరాము. మేము ఎర్లీ మార్నింగ్ 6కే బయలుదేరాము. ఎందుకంటే టెంపుల్ అనేది 1 o'clockకే క్లోజ్ చేస్తారంట. మేము 4 మెంబర్స్ వెళ్ళాము, 2 బైకుల పైన. కార్తీక మాసంలో బయలుదేరాము మేము. సండే రోజు, సండే మాకు హాలిడే అని చెప్పేసి ఆ రోజే బయలుదేరాము. ఆ రోజు అందులో అమావాస్య కూడా వచ్చింది. ఆ రోజు చాలా మంచి రోజు అంట. అందుకే ఆ రోజు మేము మొక్కు తీర్చుకోవడానికి అయితే బయలుదేరాము. అయితే మేము వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి రూట్ మ్యాప్ పెట్టుకొని అయితే వెళ్ళిపోయాము. దారిలో 2 రూట్లు వచ్చినాయి. అక్కడ కన్ఫ్యూజ్ అయ్యాం కానీ ఇక తెలుసుకొని అయితే బయలుదేరాము అక్కడ నుంచి. కానీ టెంపుల్ దగ్గర అయితే ఘోరంగా అంటే ఘోరంగా స్కామర్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పువ్వులు కొలిచే దగ్గర కానీ టెంకాయలు అమ్మే దగ్గర కానీ చాలా అంటే చాలా స్కామ్ చేస్తారు. వాళ్ళు ఏమంటారంటే చెప్పులు ఇక్కడ పెట్టుకోండి అమ్మ, ఇక్కడ ఇప్పేసి వెళ్ళండి, ఇక్కడ కొనుక్కోండి మా దగ్గర అని చెప్తారు. మనము దేవుడికి అని చెప్పేసి తులసి మాలలు కూడా కొనుక్కుంటాం కదా, తులసి మాలలు కూడా మూరల లెక్క అమ్ముతారు. మనకి అరమూర కూడా కొలవరు, మూర అంటారు దాన్ని. మీరైతే అక్కడ చూసుకోండి, ఎందుకంటే కనుక వాళ్ళు చీట్ చేస్తారు. ఎందుకంటే మనం కొంచెం గట్టిగా మాట్లాడితే వాళ్ళు మనకి ఇస్తారు, కానీ మనం ఏమీ తెలియనట్లుగా ఉంటే కనుక వాళ్ళు ఏంటంటే అరమూర కొలిచి మూర ఇచ్చామనేసి అంటారు. మాకు అట్లానే 5 మూరలు అని చెప్పేసి 2 మూరలు ఇచ్చారు. 2 మూరలు ఇస్తే ఇక మేము గట్టిగా మాట్లాడేసరికి మళ్ళీ కొలిచి ఇచ్చింది ఆమె. ఇట్లా ఉంటారనమాట చీటింగ్ అనేది ప్రతి దగ్గర కూడా, బయట గుళ్ళ దగ్గర అట్లానే చేస్తూ ఉంటున్నారు. మనం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తే కమాన్ కనిపిస్తుంది, ఛత్రపతి శివాజీ కనిపిస్తుంది విగ్రహం అక్కడ. ఇక కమాన్ లోపలికి బయలుదేరాలి ముందుకి. ఇక కమాన్ అయితే కనిపిస్తుంది. కమాన్ లోపలికి కొంచెం ముందుకు వెళ్ళేసరికి మనకి పెద్ద శివలింగం ఒకటి కనిపిస్తుంది. అది టెంపులే అనుకుంటా. మేమైతే ఆగి చూడలేదు, బైక్ మీద వెళ్తూనే చూసాము. మీకు కనిపిస్తుంది కదా పెద్ద శివలింగం. చూడడానికి అయితే అసలు దగ్గర నుంచి చాలా అంటే చాలా బాగుంది. అంత పెద్ద శివలింగం రియల్ చాలా అంటే చాలా బాగుంది అనమాట. దగ్గర నుంచి చూసాం కదా మేము, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చేసింది అదైతేని. ఇక అక్కడ నుంచి మేము గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాము టెంకాయలు అవి తీసుకొని. అయితే టెంకాయలు అయితే బయటనే కొట్టాలంట, గుళ్ళోనే ఎంట్రన్స్ దగ్గరనే. లోనే అయితే టెంకాయ అయితే కొట్టి మేము ఆ లోపలికైతే దర్శనానికి లైన్లో నిలబడ్డాము. లేడీస్ ఒక సైడు, జెంట్స్ ఒక సైడు నిలబడాలి. ఇంకా అక్కడ పంతులు గారు అయితే మాత్రం ఈరోజు చాలా మంచిది, అమావాస్య ఆదివారం చాలా రేర్గా వస్తుంది, చాలా మంచిదని చెప్పేసి చెప్తున్నారు. ఇక అలాగే అక్కడ లోపలనే ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తున్నారు. కార్తీక మాసం వల్ల ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తున్నారు. అక్కడనే అమ్ముతున్నారు, అక్కడనే కొనుక్కొని వెలిగిస్తున్నారు వెలిగించే వాళ్ళు. ఇక అక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళేసరికి ఇక దర్శనానికి లైన్లో నిలబడాలి.
ఇంకా ఇక్కడ నుంచి అయితే లైన్ స్టార్ట్ అయ్యింది. మనం అక్కడనే తులసిమాల ఇచ్చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాంట్లో వేసుకొని మనకు కొంచెం తులసిమాల అనేది ఇస్తారు. ఇక అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చి కొంచెం బయటకు వచ్చేసరికి ఇక్కడ ఇలా పాటలు పాడుతున్నారు. వాళ్ళు ప్రోగ్రామ్ ఇస్తారు కావచ్చు అని నేను అనుకుంటున్నాను. నాకైతే క్లారిటీగా తెలియదు. మేము చూసాము, అక్కడనే కొద్దిసేపు నిలబడి చూసాము. నిలబడి చూసిన తర్వాత ఇక బయటకు వచ్చేసినాము. బయటకు వచ్చి అక్కడనే చెట్టు ఉన్నది కదా, ఆ చెట్టు దగ్గర చాలామంది అయితే వనభోజనాలు చేసుకుంటున్నారు. అంటే టెంపుల్కి వచ్చి దర్శనానికి వచ్చి ఇక పొద్దున్నే పిల్లలతోటి ఉన్న వాళ్ళు వీళ్ళు చాలామంది అయితే వంటలు చేసుకొచ్చుకున్నారు. ఇక చెట్టు కిందనే కూర్చొని తిన్నారు. మేము కూడా అక్కడనే కూర్చొని తిన్నాము. ఇక ఆ చెట్టు ఆ గుడికి ఎదురుగా ఉంటుంది అనమాట. అక్కడ చాలామంది దారాలు కూడా కట్టుకుంటున్నారు. మనసులో ఏదన్నా కోరిక కోరుకొని మంచిగా దేవుణ్ణి కోరుకొని ఆ దారం కడితే చాలా మంచిదంట, కోరిక నెరవేరుతాయని నమ్మకం అంట. అలాగే నమ్మకం ఉండిన వాళ్ళైతే కట్టండి తప్పకుండా, కోరికలు అయితే నెరవేరుతాయంట. చాలా దారాలు అయితే ఉన్నాయి. ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక ఇట్లా మనకి ఏంటంటే స్నాక్స్ టైప్లో ఫ్రూట్స్ కానీ టిఫిన్స్ కానీ ఇట్లా బయట చాలా షాపులు అయితే ఉన్నాయి. ఇక మీరైతే చూసారు కదా, మా వాళ్ళు అయితే అక్కడ కొనుక్కుంటున్నారు. ఫ్రూట్స్ అయితే కొనుక్కుంటున్నారు తినడానికి, దారంటే తినడానికి అయితేనే. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, చిన్న బాబు కోసం ఏదో ఒకటి తీసుకోవాలి అందుకని చెప్పేసి తీసుకున్నారు. ఇక ముందుకు వెళ్తూ ఉన్నారు. చూడండి అక్కడ టెంకాయలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడైతే చిన్నగా శివలింగం అయితే ఉన్నది. అక్కడ కొంతమంది పసుపు కుంకుమ వేసి టెంకాయలు అయితే కొడుతున్నారు. బ్యాంగిల్స్ కానీ చైన్స్ కానీ షాప్స్ అయితే చాలా ఉన్నాయి. అంటే మనకి తిరునాళ్ళకి వెళ్ళేటప్పుడు ఉంటాయి కదా, సేమ్ అట్లానే ఇక్కడ కూడా చాలా ఉన్నాయి కొనుక్కోవడానికి అయితే. చిన్న చిన్న హోటల్స్ అయితే చాలానే ఉన్నాయి ఇటు సైడు ఫుడ్కి సంబంధించి. అలాగే బయట వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇటు షాప్స్, ఇటు సైడ్ షాప్స్ తోటి కంపేర్ చేస్తే అటు సైడ్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే వీడియో అనేది తీయలేదు మేము. ఇక్కడ చూసారు కదా ముగ్గులు వేసుకునేవి చిన్న చిన్న హోల్స్ ఉండేవి ఉంటాయి కదా, పక్కనే షాప్స్ కూడా ఉన్నది. చూడండి చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అవి చాలానే ఉన్నాయి ఇక్కడైతే. అయితే ప్రదక్షిణలు చేసుకునే వాళ్ళు మొదటిసారి వచ్చిన వాళ్ళు 11 ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకుంటే కనుక కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ 108 చేయాలంట. అది కూడా సోమవారం నుంచి శుక్రవారం వరకే ఉంటుంది టెంపుల్లో అయితే. శనివారం ఆదివారం అయితే బయట చేయాలంట టెంపుల్ చుట్టూరును. బయట చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.